చలో రాజయ్యపేటకు బయలుదేరారు వైసీపీ నేతలు. బల్క్ డ్రగ్ పార్క్ పై స్థానికుల నిరసనకు సంఘీభావం తెలుపుతున్నారు. రాజయ్యపేట ప్రజలకు అండగా ఉంటామంటున్నారు. స్థానికులకు మద్దతుగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామంటున్నారు అమర్నాథ్. ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే వైసీపీ స్టాండ్, ఇందులో మరో మాట లేదన్నారు. పరిశ్రమలు రావాలనేదే తమ ఉద్దేశమని చెప్తున్నారు.
చెప్పాలి. రాజయ్యపేట మత్స్యకారి.
బల్క్ డ్రగ్ పార్క్ ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ప్రభుత్వంగా దేశంలో పదిహేడు రాష్ట్రాలు పోటీ పడితే అందులో దక్షిణ భారతదేశం నుంచి సాధించినటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అప్పుడు ఉన్నటువంటి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు అక్కడికి వెళ్ళి ఆ ప్రజలను రెచ్చగొట్టి మేము అధికారంలోకి వస్తే ఇక్కడ లేకుండా చేస్తాం, ఇక్కడ నుంచి వేరే దగ్గర తరలిస్తాం, ఇక్కడ పెట్టం అనేటువంటి మాట వారిచ్చినటువంటిది. సో అటువంటిది అయినప్పుడు సహజంగా ప్రజలు ఏం అడుగుతారు, మే మీరు ఆ రోజు మాట ఇచ్చారు కాబట్టి మీరు ఆ మాట నిలబెట్టుకోండి అనేటువంటిది ప్రజలు అడుగుతున్నటువంటిది. సో మేము కూడా ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే గూగుల్ విశాఖపట్నం వస్తుంది, మెటల్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ వైజాగ్లో పెడుతున్నాం. సో ఇన్ని చేసినప్పుడు బల్క్ డ్రగ్ పార్క్ లాంటిది అమరావతిలో పెడితే బాగుంటుంది కదా.